హాయ్ అండి, welcome to Jaanu Tarots. ఈరోజు మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మరి మీకు ఏంజల్స్ గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ గైడెన్స్ ఏంటో చూద్దాము. హెల్ప్ఫుల్ పీపుల్స్, మీరు దేనికోసమైతే కష్టపడుతున్నారో మీ యొక్క కష్టానికి తగ్గ మీ పక్కనే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తుల్ని మీరు హెల్ప్ అడగండి అని చెప్పేసి ఏంజల్స్ తెలియజేస్తున్నారు. పీస్ఫుల్ రిజల్యూషన్, ఓకేనా? మీ యొక్క మైండ్ సెట్ ఏగా ఉండి మంచి కరెక్ట్ అయిన డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి అయితే చెప్ చెప్తున్నారు. Let's go, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి మీరు let's go action తీసుకోండి. ఓకే, కమ్యూనికేట్ క్లియర్లీ, చూసారా? ఖచ్చితంగా కమ్యూనికేట్ ఏదున్నా కూడా క్లియర్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. సక్సెస్, చూసారా? మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తారట. ఓకే, చాలా పాజిటివ్ రీడింగ్, ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you so much.